Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. టైటిల్ చూడగానే ఆ బెండకాయ పులుసా, ఇవి మాకు తెలుసులే మేము ఎప్పుడు చేసేదే అనుకుంటున్నారా ఏంటి? మా అమ్మ నేర్పించిన ఈ డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? అందుకోసం ఫస్ట్ బెండకాయలు, లేత బెండకాయలను తీసి ఆ సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ అలాగే ఆనియన్ కూడా పెద్దగా కట్ చేసుకోండి. టమోటా కట్ చేసి కరివేపాకు కొత్తిమీర తీసి రెడీగా ఉంచండి. తర్వాత చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకోండి. చింతపండు కొంచెం ఎక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. అలా నానబెట్టుకున్న తర్వాత ఆ చింతపండుని గుజ్జులాగా వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా ఈ గిన్నెలో చింతపండు గుజ్జు మొత్తం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడే ఉందండి అసలైనదంతా. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో మనం అన్ని మిక్స్ చేయబోతున్నాం. చూసారా, ఇందాక కట్ చేసుకున్నాం కదా టమోటాస్, అవన్నీ ఇందులో వేసేసి బాగా స్మాష్ చేయాలి. ఆ టమోటాస్లో ఉండే జ్యూస్ మొత్తం ఆ చింతపండు జ్యూస్లోకి దిగిపోవాలన్నమాట. ఆ విధంగా బాగా మెత్తగా మెదిపి ఆ మొత్తం టమోటాస్లో ఉండే గుజ్జు మొత్తం దాంట్లోకి స్మాష్ అయిపోయేలాగా చేసి, ఆ తర్వాత ఆ టమోటా తొక్కలు ఉంటాయి కదా, వాటిని గట్టిగా పిండి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఆ విధంగా మొత్తం టమోటాస్ తొక్కలు మాత్రం గట్టిగా పిండి పిండి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. సో మొత్తానికి ఇది ఓన్లీ జస్ట్ టమోటా పిప్పి మాత్రమే అన్నమాట. ఆ జ్యూస్ అంతా దీంట్లోకి వెళ్ళిపోయింది. చూసారా, టమోటా గింజలు గింజలుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు పొడిని చిటికెడు వేసుకోవాలి. ఆ తర్వాత కాశ్మీరీ చిల్లీ పౌడర్ని టూ స్పూన్స్ వేసుకోవాలి. సరే, Kashmiri chilli powder two spoons వేసుకున్న తర్వాత అందులో ధనియాల పొడి ఒక స్పూన్ వేసి చేత్తో మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు వేసిన మసాలాలన్నీ ఆ జ్యూస్లో మొత్తం కలిసిపోవాలన్నమాట. కావాలనుకుంటే ఈ స్టేజ్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. చూసారా, మొత్తం వేసుకొని ఈ విధంగా చేసిన దాన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. మసాలాలంతా ఊరుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న బెండకాయలను వేసి లైట్గా సాల్ట్ వేసి, జస్ట్ మనం బెండకాయలకు మాత్రం పట్టడానికి సాల్ట్ వేస్తున్నాం. సాల్ట్ వేసి ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. బెండకాయల్లో ఉండే జిగురు మొత్తం పోవడానికి ఈ విధంగా ముందుగా వేయించుకోవాలి. అలా వేయించుకోకుండా కూడా కర్రీ చేయొచ్చు, కాకపోతే కర్రీ అంతా బాగా జిగురు జిగురుగా ఉంటుంది. అలా వేయించుకొని తీసి పక్కన పెట్టండి. తర్వాత అదే బాండల్లో మళ్ళీ ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ అలాగే మెంతులు, ఇంగువ లైట్గా ఇంగువ వేసి, నేను అన్ని కర్రీస్లోనే ఇంగువ యూస్ చేస్తాను. ఆ తర్వాత మనం ఇందాక కట్ చేసుకుని ఆనియన్, కరివేపాకు వేసి బాగా వేయించండి. సో ఈ ఆనియన్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయించాలి. ఆనియన్ బాగా వేగిన తర్వాత అందులో ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి టమోటా పిప్పిలాగా, ఆ టమోటా పిప్పి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది త్వరగా వేగిపోతుంది, ఎందుకంటే టమోటాలో ఉండే గుజ్జు మొత్తం తీసేసాం కాబట్టి. చూసారా, ఈ విధంగా ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు, అది అన్నీ వేసి అది ఇందులో పోసేసేయండి. అది పోసేసాక బాగా కలుపుకోండి. సో ఇందాక దాంట్లోనే అన్నీ వేసేసాం కదా, ఉప్పు, పసుపు, మిరప్పొడి అన్నీ. ఇలా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. చూసారా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బాగా పులుసు ఉడుకుతుందన్నమాట. సో ఈ టైంలో మనం కట్ చేసుకున్నాం కదండి, ఇందాక కట్ చేసి వేయించుకున్నాం కదా బెండకాయలు, ఆ బెండకాయలు వేసి అలాగే ఎగ్స్ కూడా ఉడకబెట్టినవి ఘాట్లు పెట్టుకొని వేసామంటే ఈ కర్రీలో ఎగ్స్ కూడా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అవన్నీ వేసి బాగా మిక్స్ చేసేయండి. ఈ టైంలో కావాలంటే మనం సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఫైనల్గా పైన కొత్తిమీర జల్లుకొని మూత పెట్టేసి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకపెట్టారంటే అంతే అండి, పులుసు చిక్కబడిపోతుంది. చూసారా, ఫైనల్గా టేస్టీ టేస్టీ బెండకాయ ఎగ్ పులుసు రెడీ. ఎలా ఉంది ప్రొసీజర్? చాలా బాగుంది కదా? అయితే ట్రై చేస్తారా మీరు కూడా? ఈ రెసిపీ ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.